Hi friends, welcome back to our channel. గుప్పెడు స్లీపింగ్ పిల్స్ మింగిన నిద్ర పట్టని అందమిది. శవాలు కూడా లేచి నిల్చుని చప్పట్లు కొట్టే అందమది. ఇది రాజేంద్ర ప్రసాద్ గారు ఒక సినిమాలో హీరోయిన్ను ఉద్దేశించి చెప్పిన డైలాగ్. నిజానికి ఈ డైలాగ్ ఒకప్పటి నటీమణి అయిన దీపగారికి సరిగ్గా సరిపోతుందని సందేహం లేదు. అంతటి అందగత్తె ఆమె. ఈ తరం వారికి ఈ పేరు తెలుసో లేదో కానీ అబ్బాయిలలో ఈ పేరు వింటే కుర్రకారును ఒక ఊపు ఊపేది అప్పట్లో. కేవలం ఆమెను చూడ్డానికి మాత్రమే థియేటర్కి వెళ్లే అభిమానులు ఉన్నారంటే అతిశయోక్తి కానే కాదు. సినిమాలో లిప్ లాక్ సీన్ చేసి ఆ రోజుల్లోనే సంచలనం సృష్టించారు ఆమె. దాని పదహారేళ్ల వయసులోనే ఉంది అందచందాలతో ఉర్రూతలు ఊగించే ఆమె. కె విశ్వనాథ్ గారి స్వాతిముత్యం సినిమాలో సుబ్బులు అనే పాత్ర చేసి గ్లామర్ నటిగా అందరి దృష్టిని ఆకర్షించింది ఆమె. అసలు ఇప్పుడు ఆమె ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, భర్త పిల్లల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి. నిజానికి దీప అసలు పేరు Unni Mary కాగా ఆమె కేవలం తెలుగు, తమిళ సినిమాల కోసమే దీపగా మార్చుకున్నారు. మలయాళంలో మాత్రం మున్నిమేరీగానే పిలుస్తూ ఉంటారు. ఇక పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి పన్నెండున కొచ్చిలో పుట్టారు ఆమె. మేరీ చిన్న వయసులోనే డాన్స్పై చాలా ఇంట్రెస్ట్ చూపించేవారు. అది గమనించిన తన తల్లి విక్టోరియా తనకు డాన్స్ నేర్పించారు. తన చిన్నతనంలోనే కొచ్చిలో జరిగిన అందాల పోటీలలో లిటిల్ మాస్కోచ్చిగా గెలుపొందింది. అతను తొమ్మిదవ ఏట నవవధు అనే సినిమాలో బాలనటిగా నటించింది. ఆ తరువాత గురువాయూరప్ప అనే సినిమాలో బాలకృష్ణుడిగా నటించింది. అలా మలయాళం సినిమాలు చేస్తుండగా దర్శకుడు శ్రీధర్ ఓ మంజు సినిమా ద్వారా మీరు మేరీని హీరోయిన్గా పరిచయం చేయాలి అనుకున్నాడు. అయితే ఆమె చిన్నపిల్లలా ఉందన్న కామెంట్స్ రావడంతో ఆ ఛాన్స్ మిస్ అయింది. తరువాత మలయాళీలో అష్టమి రోహిణి అనే సినిమాలో ప్రేమ్ సరసన నటించిన అవకాశం వచ్చింది. తక్కువ ఏజ్లోనే కూతుర్ని హీరోయిన్గా చేయాలనుకుంది తన తల్లి. అందుకే హార్మోన్ ఇంజెక్షన్ ఇచ్చిందని కొన్ని రూమర్స్ కూడా ఆ రోజుల్లో వచ్చాయి. ఇక ఆ తరువాత Kamal Haasan గారి అంతరంగం అనే సినిమాలో హీరోయిన్గా నటించింది. ఇక తెలుగు గురించి చెప్పుకోవాలంటే సింగీతం శ్రీనివాస్ గారు డైరెక్టర్ చేసిన అమెరికా అమ్మాయి సినిమాలో అవకాశం రావడానికి గల కారణం ఆ సినిమాలో కెమెరామాన్గా పనిచేసిన బాలు గారు కారణం. ఆ తరువాత ప్రేమలేఖలు, చల్ మోహనరంగ, పిల్ల జమీందార్, ఖైదీ Kalidasa, Khaidi number seven seven, ladies tailor, Panthulamma, Kotha Neeru, Dashadirigindi, Dabbu Evariki Chedu వంటి సినిమాలలో నటించి పదహారేళ్లకే తెలుగులో బిజీ హీరోయిన్గా మారిపోయారు. ఇక ఎన్టీఆర్ని కూడా ఆకట్టుకోవడంతో అతను అక్బర్ సలీం అనార్కలి, దానవీర శూరకర్ణ సినిమాలో అవకాశం ఇచ్చారు. మురళీమోహన్ గారు దీపతో ప్రేమాయణం నడిపారని అప్పట్లో పుకార్లు వచ్చాయి. ఇటీవల జరిగిన ఇంటర్వ్యూలో మురళీమోహన్ గారిని ఇదే క్వశ్చన్ అడిగితే అదంతా అబద్ధమని, నేను చాలా పద్ధతి గల మనిషిని, ఆ విషయాన్ని అని కొట్టిపాడేశారు.
ఇక ఆ తరువాత మరో చరిత్ర సినిమాలో నటించే అవకాశం వచ్చింది. కానీ అదే సమయానికి ఎన్టీఆర్ గారి అక్బర్ సలీం అయిన దేవుడిచ్చిన నాకు జీవితం చాలా నచ్చింది ఈ విధంగానే అని చెప్పారు. ఇక దీప కుమారుడు నిర్మల్ రిలయన్స్లో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నారు. ప్రస్తుతం కొచ్చిలో ఉంటూ మనవళ్లతో ఎంజాయ్ చేస్తున్నారు దీప. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి దీప గారిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. Thanks for watching.